ఆన్లైన్ బెట్టింగ్కు మరో యువకుడి బలి. పది లక్షలకు పైగా అప్పు చేసిన యువకుడు తీర్చే మార్గం కనిపించకపోవడంతో సుసైడ్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఘటన. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు. సాయి తేజాట నవ యువకుడు కథం బెట్టింగ్కు బలి అయిపోయిండే. నవ యువకుడు బెట్టింగ్కు బలి అయిపోయిండు. బెట్టింగులు, ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు. ఇప్పుడు ఐపీఎల్లో కూడా ఆన్లైన్ బెట్టింగ్లు పెడతారు. జర పెట్టకుర్రి, అప్పుల పాలై నాశనం అయిపోతారు. ఈ బెట్టింగ్ ఈజీ మనీ అనే దాని జోలికి పోవద్దా. కష్టపడకుండా చెమట చిందించకుండా ఎవ్వరు కూడా బాగుపడరు. కాబట్టి ఇట్లా చనిపోతారు ఈ యువకులు లెక్క. పది లక్షల అప్పు చేసిండట. ఆ పది లక్షల అప్పు ఎప్పుడు తెరవాలి? ఏ దారి కనిపించలే. భార్య ఉన్నది, మళ్ళా ఇక పిల్లలు కూడా ఉండొచ్చు. భార్యను ఉండే పిల్లలు ఉండే, మళ్ళీ ఈ చిల్లర వ్యవహారాలకు, ఈ బెట్టింగ్లకు, ఈ బెట్టింగ్ యాప్స్లో మాయలో పడి జీవితాన్ని పాడు చేసుకునే. ఇప్పుడు ఈయన ఏ బెట్టింగ్ యాప్ ద్వారా మరి పది లక్షల అప్పు పాలైండో జర పోలీసులు విచారణ చేసి ఆ బెట్టింగ్ యాప్ని, దాని ఓనర్ని, దానికి సంబంధించి ఎవడైతే ప్రమోట్ చేసిండో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అయితే నిజానికి ఈ బెట్టింగ్ యాప్స్ చాలా వాటిని కేంద్ర ప్రభుత్వం, కేంద్రాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాన్ చేసినాయట. కానీ అక్రమంగా నడుపుతున్నారట కొందరు ఆ బెట్టింగ్ యాప్స్ని. కాబట్టి ఆ బెట్టింగ్ యాప్స్ ఎవడైతే నడుపుతున్నాడో వాళ్ళని ముందు పట్టుకుంటే ఈ సమస్యను పరిష్కరించినట్టే. ఇట్లాంటి యువకులు చనిపోకుండా బతుకుతారు.
మెట్రో మీద కూడా ప్రమోషన్ చేశారు. మెట్రో మెట్రో పైన
మెట్రో పైన కూడా యాడ్సా?
పంపిస్తారు.
వా, మెట్రో పైన కూడా యాడ్స్ ఇస్తాను అట్నే బెట్టింగ్లకు సంబంధించి.
మెట్రో
హైదరాబాద్ మెట్రో రైళ్ళల్లో కూడా ఈ విధంగా ప్రమోషన్ చేస్తే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసుపై కేసుపై తనపై వస్తున్న ఆరోపణలు స్పందించిన సినీ నటి నాగల్య. ఇదేనా? అమ్మమ్మమ్మ, ఈమె ఈయన ఇచ్చింది మళ్ళా నాకేం తెలియదు అన్నట్టు మాట్లాడుతుంది. మళ్ళా
గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది, మాకెలా తెలిస్తే ప్రమోట్ చేయకపోతే.
గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుందట. గ్రామ గవర్నమెంట్ ఎట్లా ప్రమోట్ చేస్తుంది? ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తి అయిన మెట్రోపై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తే దాన్ని ప్రమోట్ చేయడం ఇల్లీగల్ అని మాకు ఎలా తెలుస్తుంది? ఆమె రేజ్ చేసిన పాయింట్ కూడా ఓ విధంగా కరెక్టే. మరి మెట్రో స్టేషన్లలో కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారంటే నిజంగానే ప్రభుత్వం కళ్ళు కప్పి అక్కడ ప్రమోషన్స్ ఇస్తున్నారా, లేకపోతే మెట్రోని ఎవరైతే ఆ యజమాని ఉన్నాడో ఆ మెట్రోని నడిపే వాళ్ళకు ఇన్ని డబ్బులు ఇచ్చి దాన్ని ప్రమోట్ చేసుకుంటున్నారా, ఎట్లా మరి? ఆమె లేవనెత్తిన పాయింట్ ఒకటి కరెక్టే. ఇప్పుడు మెట్రో పిల్లర్ మీద పెట్టిందంటే మెట్రో సంస్థకు సంబంధించి తెలియకుండా అయితే పెట్టలేము. అక్కడ వాళ్ళకు కొన్ని డబ్బులు ఇచ్చో ఏదో చేసి ఆడ పెడతారు. కాబట్టి ఇప్పుడు అనన్య నాగల్లా చెప్పిన దాంట్లో కూడా కొంత వాస్తవం ఉన్నది. కాకపోతే తల్లి, మీలాంటి ఆడవాళ్ళు ఇవి చేయకూడదు తల్లి. పైసల కోసం ఏది పడితే అది చేయకూడదు, మీ గౌరవాన్ని కోల్పోతారు. చూడు, ఇప్పుడు గంజాయి తాగినాకంటే లేకపోతే డ్రగ్స్ వాడిన దానికంటే ఇది ఎక్కువ అయిపోయా. మీ పరువు ఒక్క దెబ్బతోటి పోయినా పోయిన పాయ. కాబట్టి బెట్టింగ్ యాప్స్ మరి ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన ప్లేసులో కూడా మరి ప్రమోట్ చేస్తున్నారంటే మరి దీని వెనుక ఎవరు ఉన్నారు, దీన్ని ఎవరు నడిపిస్తున్నారని అది కూడా బయటికి రావాలి.